ఎవరికైనా రోడ్డు మీదకి వచ్చి ఇక్కడ రోడ్డు మీద కూర్చోవటం సరదాగా ఉంటుందా మన ఎవరికైనా? ఇవాళ ఇక్కడికి మన వాళ్ళు రావాలి అని చెప్పేసి అంటే అధికారుల దగ్గరికి ముందుగానే వెళ్ళి మెమరాండం ఇచ్చి దానికోసం ఛార్జీలు పెట్టుకొని ఖర్చు పెట్టుకొని వాళ్ళు కొంతమంది పర్మిషన్ ఇచ్చి ఇవ్వక అక్కడి నుంచి ఇక్కడికి ఒక్కొక్కరు రావాలంటే ఛార్జీల కోసం ఒక్కొక్కళ్ళు 200 300 ఖర్చులు పెట్టుకొని ఇక్కడికి వచ్చి ధర్నాల్లో పాల్గొంటున్నారు. ఎంత కష్టంతో కూడుకున్నటువంటి పని. అందుకనే ఈ కార్యక్రమాలు, ధర్నాలు, నిరసనలు, పోరాటాలు ఇటువంటివన్నీ కూడా ఏ వర్కర్లకైనా సరే, మనకే కాదు ఏ వర్కర్లకైనా సరే సంతోషకరమైనటువంటిది ఏం కాదు, విధి లేని పరిస్థితుల్లోనే చేస్తారు. ఇక్కడ మన 108 అంబులెన్స్ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా మన యూనియనే. 3 నెలల నుంచి అసలు జీతాలు లేవు. ఆ కాంట్రాక్టర్ తట్టాబట్టా చదువుకొని వెళ్ళిపోతున్నాడు. ఒక్కొక్కళ్ళకి 80,000 రూపాయలు పైగా జీతం రావాల్సి ఉంది. గతంలో కూడా ఇట్లా కాంట్రాక్టర్ మారినప్పుడల్లా 3-4 నెలలు జీతాలు ఎగ్గొట్టి వెళ్ళిపోయేవాడు. గవర్నమెంట్ అడిగితేనేమో మాకు సంబంధం లేదు, ఆ కాంట్రాక్టర్ని అడగండి అని అంటాడు. ఆ కాంట్రాక్టర్ ఎక్కడున్నాడో ఏం చేస్తాడో ఎవరికి అడ్రస్ కూడా ఉండేటువంటి పరిస్థితి ఏమీ లేదు. ఆ రకంగా ఓ పక్క గవర్నమెంట్.